హరే కృష్ణ. మీరు ఈ ఇన్స్టాగ్రామ్ రీల్ ఆల్రెడీ చూసే ఉంటారు. ఈ రీల్లో ఆ ర్యాట్ అనేది ఆ షుగర్ని తింటూ తింటూ ఉండేసరికి చివరికి ఆ షుగర్ అయిపోతుంది. కానీ ఆ ర్యాట్ అనేది ఆ జార్లో ఇరుక్కుపోతుంది. ఇలానే మన లైఫ్లో కూడా మనం చాలా మనుషుల దగ్గర, చాలా వస్తువుల దగ్గర ఆనందాన్ని పొందడానికి, ఇంద్రియ భోగం, సెన్స్ సెన్సువల్గా ఎంజాయ్మెంట్ పొందడానికి ట్రై చేస్తూ ఉంటాం. అది వస్తూ ఉంటుంది, హ్యాపీనెస్ ఇన్స్టెంట్గా వస్తుంది కాబట్టి మనం ఇంకా ఇంకా తెచ్చుకోవడానికి ట్రై చేస్తాం. కానీ ఒక పాయింట్ ఆఫ్ టైంలో మనం దానికి ఆ అటాచ్మెంట్స్ వల్ల మనం ట్రాప్ అయిపోతాం అన్నమాట. ఇంకా దాని దగ్గర నుంచి మనకి ఏ హ్యాపీనెస్ రాదు. మనం చాలా లోన్లీగాను చాలా సఫర్ అవుతాం అన్నమాట. సో దీని నుంచి బయటపడడానికి రెండు స్టెప్స్ ఉన్నాయి. స్టెప్ వన్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక ట్రాప్లో ఇరుక్కుపోతున్నాం అనే విషయం మనం అర్థం చేసుకోవాలి. స్టెప్ టూ ఏంటంటే, అర్థం చేసుకున్నాక దీని నుంచి ఆల్రెడీ మనం ట్రాప్లో ఉన్నాం కాబట్టి ఇప్పుడు ఈ జార్ నుంచి బయటికి ఎలా రావాలి అంటే, మనలాగా ఎవరు అటాచ్ అవ్వకుండా ఎవరైనా ఫ్రీగా ఉంటే వాళ్ళు మనల్ని ఈ ట్రాప్ని ఈ ట్రాప్ నుంచి బయటికి తీసుకురాగలరు. ఎవరున్నారంటే కృష్ణుడు, కృష్ణ భక్తులు. ఎవరైతే వైష్ణవులు ఉన్నారో వారికి మనం సేవ చేయడం ద్వారా వారు మనకి పైనుంచి సపోర్ట్ అండ్ హెల్ప్ ఇస్తారనమాట. దానివల్ల మన అటాచ్మెంట్ నుంచి మనం బయటికి రావడానికి వారు సహాయం చేస్తారు. ఒక్కళ్ళమే చేయడం చాలా కష్టం కాబట్టి మనం కృష్ణుడి కృష్ణ భక్తులతో అటాచ్ అవ్వటం వల్ల ఈ సెన్సెస్ ఎంజాయ్మెంట్, ఈ షుగర్కి అటాచ్ అవ్వటం కాకుండా, ఇన్స్టెంట్ ప్లెజర్స్ కాకుండా స్పిరిచువాలిటీకి అటాచ్ అవ్వాలి. అది ఇప్పటికిప్పుడు ప్లెజర్ ఇవ్వకపోయినా లాంగ్ లాస్టింగ్గా మనం హ్యాపీగా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. కాబట్టి కృష్ణ కాన్షియస్నెస్ అంటే భక్తి చేయడానికి ప్రయత్నించండి. హరే కృష్ణ. నా పేరు Prashanth from Gita for youth.